శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. 2024 సంవత్సరంలో జూన్ మాసంలో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, వారి మాసంలో ఏమైనా లాభం చేకూరుతుందా, నష్టం జరుగుతుందా, ఆర్థిక వెసులుబాటు ఉంటుందా ఉండదా అనే అంశం గురించి తెలియజేస్తున్నానండి. ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో చిత్తా నక్షత్రం 2 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాలు కలుపుకుంటే తులారాశిలోకి వస్తారు. ఈ చిత్తా నక్షత్రం వారికి కుజమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు. ఇకపోతే స్వాతి 4 పాదాల వారికి రాహు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు. ఇక చివరిగా విశాఖ 3 పాదాల వారికి గురుమహర్దశతో జీవితం ప్రారంభమై గురుమహర్దశ 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు. ఈ జూన్ మాసంలో వీరికి కలిసొచ్చే గ్రహాలు ఏమిటంటే ఆరవెంట రాహువు చాలా పరాక్రమవంతంగా ఉన్నాడు. 3, 6, 11 స్థానాలలో రాహు కానీ, కేతువు కానీ, శని కానీ, కుజుడు కానీ ఉంటే లాభం చేకూరుతుంది. ఆరవెంట రాహు ఏం చేస్తాడు? మీరు ఎక్స్పెక్ట్ చేయలేని పనులన్నీ చేస్తాడు. మీకు రావు ఆ బాకీలు, మన శత్రువులు అయిపోయారు, వాడు ఎగ్గొట్టేశాడు, వాడిని మనం అడగవద్దు, వాడి దగ్గర అడిగితే గొడవలు అయిపోతాయని మీరు అనుకోని వదిలేసిన డబ్బులు వాడు అనుకోకుండా తిరిగి తెచ్చిస్తాడు. మీకు శత్రువులుగా ఉండి మీ పక్కలో బల్లెంలా ఉండే వ్యక్తులు కూడా మీ పాదాల దగ్గరికి వచ్చి నమస్కరించి మీ మిత్రుత్వాన్ని కోరుకుంటారు, తప్పును క్షమించమని అడుగుతారు. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలనుకునే తులారాశి వారు ఎవరైతే ఉంటారో ఈ మాసంలో రాహు వల్ల వీరు ప్రయత్నం చేస్తే వాళ్ళ పాస్పోర్ట్లు, వీసాలు వీసా పడి వారికి అక్కడ ఉద్యోగం కానీ లేదా చదువు కానీ మీరు అనుకున్న విధంగా ఖచ్చితంగా జరుగుతుంది. రాహు ఆరో ఇంట ఉన్నప్పుడు ఎవరినైనా కానీ ఎదిరించాలనుకున్నప్పుడు కానీ ఏదైనా పోటీ పరీక్ష చేయాలనుకున్నా కానీ మీరు అంచనాలకు మించి లాభాన్ని చేకూరుస్తాడు. ఇకపోతే 9వ ఇంట రవి మీకు మంచిని చేయనున్నాడు. రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా లాభం చేకూర్చనున్నాడు. తొమ్మిదో ఇంట శుక్రు, తొమ్మిదో ఇంట శుక్రు ఉంటే తల్లిదండ్రుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు, తర్వాత మీ సంతాన విషయంలో ఉన్న విషయాలు మీకు బాగా కలిసి వస్తాయి. ఆర్థికంగా కొంత కాకుండా కొంత వెసులుబాటు జరుగుతుంది. మొత్తానికి ఈ వారంలో, ఈ మాసంలో కొంతమేరకు మీకు బాగా ఉంది. రాహు వల్ల లాభం చేకూరుతూ ఉంది. గురుబలం మాత్రం లేదు. తులారాశి వారికి శుభకార్యాలు కానీ, ఇకపోతే ఏదైనా నూతన గృహాలు కానీ, ఏదైనా వ్యాపారాలు కానీ ప్రారంభించాలనుకుంటే ఈ మాసంలో మీకు చాలా కష్టకాలం. ఎందుకంటే గురువుకు లేకపోయేది ఉంటే శుభకార్యాలు ఏవి జరగవు, గొప్ప పనులు ఏవి జరగవు.
మొత్తానికి జూన్ మాసంలో తులారాశి వారికి సామాన్యంగానే ఉన్నదని చెప్పవచ్చు. ఇకపోతే జాతక విషయానికి వస్తే మనం ఎంత కష్టపడ్డా కానీ పని అయితే లేదు, గోచారాన్ని పరిశీలించుకుంటున్నాం, దాని ద్వారా ఏమి లాభం చేకూరలేకపోతున్నది అనుకుంటే జాతకాన్ని పరిశీలింప చేసుకోవాలి. జాతకంలో కనుక గ్రహాలు నీచస్థానాన్ని పొంది ఉండేది ఉంటే మనకు ఏది జరగదు. ఉదాహరణకు karkataka రాశిలో గురువు ఉన్నాడు అనుకోండి, ఎవరి రాశిలోనైనా జన్మ జాతకంలో కనుక karkataka రాశిలో కనుక గురువు ఉంటే మీకు సకలము మీ జీవిత కాలంలో మంచి రోజులు అన్ని శుభకార్యాలే జరుగుతూ ఉంటాయి. కష్ట నష్టాలన్నిటి కూడా ఓర్చుకొని అన్ని ఓర్పుగా పైకి ఎదిగిపోతాయి. అదే గురువు కనుక మకర రాశిలో ఉన్నాడనుకోండి, నీచస్థానాన్ని పొంది గురువు ఇవ్వవలసిన ప్రతిఫలము ఇవ్వడు, చాలా తక్కువగా జరుగుతూ ఉంటుంది. దానివల్ల చాలా కష్టాల పాలవుతూ ఉంటారు. అదేవిధంగా ఎవరి జాతకంలోనైనా కానీ శుక్రుడు కనుక meenarasi లో కనుక ఉండేది ఉంటే చాలా చక్కగా ఉన్నత స్థానాన్ని పొంది ఉచ్చస్థానాన్ని పొంది చాలా రిచ్నెస్గా ఆర్థిక విషయాలు పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు ఆర్థికంగా లోటు అనేది ఉండనే ఉండదు. ఎంతోమంది జీవితాలు గమనించడంగా చెప్తున్నారు. అదే శుక్రుడు కనుక kanyarasi లో కనుక ఉండేది ఉంటే నీచ స్థానాన్ని పొంది భార్య వల్ల ఇబ్బందులు అవుతాయి, ఆర్థిక వెసులుబాట్లు ఉండవు, జీవితం అంతా హెచ్చు తగ్గులతో జీవితం నడుస్తూ ఉంటుంది. అదే కనుక కుజుడు కనుక మకర రాశిలో కనుక ఉండేది ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది మీకు ఎదురు లేకుండా బ్రహ్మాండంగా ఉంటుంది. అదే karkataka రాశిలో కనుక కుజుడు ఉండేదంటే నీచస్థానాన్ని పొంది కుజుడిచ్చే ఫలితాలన్నీ కూడా ఇవ్వడు. రవి సూర్యుడు కూడా mesharasi లో కనుక ఎవరి జాతకంలోనైనా ఉంటే అత్యద్భుతమైన ఫలితాలు ఇచ్చి రాజకీయ యోగాన్ని ఇచ్చి ప్రభుత్వ రంగం నుంచి రావాల్సిన విషయాలన్నీ కూడా ఇచ్చేసి అద్భుతంగా చేస్తాడు. కానీ అదే రవి కనుక tularasi లో ఉంటే నీచస్థానాన్ని పొంది ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, మానసిక ఇబ్బందులు, దాన్ని ప్రశాంతత లేకపోవడం, ఏ పని చేసినా కాన్ఫిడెంట్గా లేకపోవడం అంటూ జరుగుతూ ఉంటుంది. శని భగవానుడు కనుక tularasi లో ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది మనల్ని ఎవరైతే బాధిస్తారని గజగజ వణికిపోతామో ఆ భగవానుడు కనుక శని భగవానుడు tularasi లో కనుక ఉండేది ఉంటే శని సంబంధించిన దోషాలన్నీ తొలగిపోతాయి, జీవిత కాలంలో హ్యాపీగా ఉంటారు. శని ఉచ్చస్థానాన్ని పొందితే రాజకీయ రంగం కాదు, సినీ రంగం కాదు, ఉద్యోగాలు కాదు, వ్యాపారాలు కాదు, ఏదైనా కానీ పట్టిందల్లా బంగారం అవుతుంది. కానీ అదే శని కనుక mesharasi లో కనుక ఉన్నాడు అనుకోండి, నీచస్థానాన్ని పొంది చాలా కష్టాల పాలవుతాడు. ప్రతి ఒక్క గ్రహము ఉచ్చ నీచాలనేటిది జీవితంలో చాలా బాగా ఉంటుంది. అవన్నీ గమనించుకోవాలి, వాటి స్థానాలు ఎక్కడెక్కడ ఉన్నాయి తెలుసుకోవాలి. ఒకవేళ నీచ స్థానంలో కనుక ఉండేది ఉంటే ఆ గ్రహారాధన కానీ, ఆ గ్రహం యొక్క మంత్రం కానీ, ఆ గ్రహానికి సంబంధించిన పూజలు కానీ, లేదా ఏదైనా రత్నధారణ కానీ చేస్తూ పోతే మనం చాలా హ్యాపీగా ఉంటాం.
ఇకపోతే గోచారం అనేది కేవలం తాత్కాలికంగా ఒక సంవత్సర కాలాన్ని అంచనా వేస్తుంది. అది చక్కని ఫలితాలను ఇస్తుంది, కానీ అది తాత్కాలికమే. నా దృష్టిలో జాతకంలో ఎలా ఉంటుందో మీ జీవితం అలా జరుగుతూ ఉంటుంది. మనం పుట్టగానే మన జాతకాన్ని పరిశీలింపజేసుకుంటే మనకు రాబో 35 సంవత్సరాలు కాదు 60 సంవత్సరాల వరకు ఈయన జీవితం ఏమిటో చెప్పవచ్చును. ఎప్పుడు వివాహం అవుతుందో చెప్పవచ్చును, ఎప్పుడు ఇల్లు కడతాడో చెప్పవచ్చును, ఎప్పుడు ఉద్యోగం వస్తుందో చెప్పవచ్చును, ఎప్పుడు అనారోగ్య పాలవుతాడో కూడా చెప్పవచ్చును. అంత స్పష్టంగా జ్యోతిష శాస్త్రాన్ని నిర్మించారు. మన భారతీయ సంస్కృతిలో మహర్షులు ఎంతో కష్టపడి ఎన్నో వేల మంది, లక్షల మంది జీవితాలను పరిశీలన చేసి దాన్ని గ్రంథస్థం చేసి మనకు అందించారు. కాబట్టి ఆ మహనీయుల యొక్క ఫలితం వేల సంవత్సరాల నుంచి లాభం చేకూరుతుంది మానవాళికి. ఇది ఏదో సింపుల్ సబ్జెక్టు, బొట్లు పెట్టుకుని అయ్యగారు చెప్తారు అది అవుతుంది కాదు అనేది కాదు. ఎంతోమందికి లబ్ధి చేకూరింది కాబట్టి ఈరోజు ఈ సమాజంలో జ్యోతిష శాస్త్రం నిలబడుతుంది. కానీ దీన్ని డబ్బులు సంపాదించాలన్న ఉద్దేశంతో వారి నోటికొచ్చిన భాష చెప్పేసి, వారి నోటికి వచ్చిన ఫలితాలు చెప్పేసి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజేవారు సమాజంలో ఎక్కువైపోయారు. అది చాలా చింతించవలసిన అవసరం వస్తుంది. పుట్ట గురించి జ్యోతిష్యం చేసేవాడికి జ్యోతిష్యం తెలియదు. జ్యోతిష్యం అనేది అవపోసన పట్టాలి, చాలా గ్రంథాలు చదవాలి, అనుభవాలను జోడించాలి, వారి అనుకూలమైన గురువును ప్రార్థించాలి, గురు పరంపర నుంచి రావాలి, దైవానుగ్రహం ఉండాలి, స్వచ్ఛత ఉండాలి, మంచి స్వభావం ఉండాలి, ఇతరులకు సేవ చేయాలన్న భావం ఉండాలి. వారు జ్యోతిషులుగా రాణించగలుగుతారు. లక్షలు సంపాదిస్తారేమో జ్యోతిష్యం మీద, కానీ అది వారికి మంచి పేరును తెచ్చిపెట్టదు. నా ఉద్దేశంలో జ్యోతిషుడు నిస్వార్థంగా పనిచేస్తేనే కానీ దాని ఫలితాలు చక్కగా వస్తాయి. మీకేదైనా జాతక సమస్యలు ఉంటే ఈ కింది నెంబర్కు ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, మీకు అన్ని రకాల సహకారం చేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.